Hi viewers, welcome to Oneindia Telugu. మహిళా దినోత్సవం సందర్భంగా వన్ ఇండియా ఒక కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చింది. చిన్న పల్లెటూరు ప్రాంతం నుంచి ఈరోజు ఉన్నత స్థాయిలకు ఎదిగిన లేటెస్ట్ టాలెంట్లని పరిచయం చేయడం వేదికగా వన్ ఇండియా ఈరోజు మీ ముందుకు వస్తుంది. ఈ ప్రయాణంలో ఎన్నో ఆటుపోట్లు, అలుపు సొలుపులు. సో వాటన్నిటిని దాటుకొని ఇప్పుడిప్పుడే కెరియర్ ప్రారంభిస్తూ మంచి పేరు తెచ్చుకుంటున్న వారిలో మనతో యష్నా గారు కూడా ఉన్నారు. యష్నా గారు, హాయ్ అండి.
Hi, sir. Thank you.
ముందుగా మీకు
So good to be doing this with you.
ముందుగా మీకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి.
Thank you. Thank you so much.
And all the best for your career. మా వన్ ఇండియా సైడ్ నుంచి కూడా.
Thank you. Thank you.
First మిమ్మల్ని
We will be part of my success.
First మిమ్మల్ని ఎంటైర్ ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి యాజ్ ఏ ఫ్యాన్స్ అందరూ బంగారాజు మూవీలో చూశారు. లక్షణమైన తెలుగు అమ్మాయిలాగా చూశారు మిమ్మల్ని. సో ఇంత లక్షణమైన తెలుగు అమ్మాయి అసలు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు?
అవును. సో యా, నేను ఎక్కడి నుంచి వచ్చాను?
Yes.
I'm a proper Hyderabadi girl, sir. But my parents are from Guntur actually.
మా గుంటూరు.
కానీ ఓ ఓ ఓకే.
మన గుంటూరు.
అవునా?
ఓకే.
తెలీదు. సో నేను పెద్దగా ఏమీ వెళ్ళలేదు. ఏదో సమ్మర్ హాలిడేస్కి అలా థర్డ్ క్లాస్లో, ఫిఫ్త్ క్లాస్లో వెళ్ళాను. But I'm a proper Hyderabadi girl and I did engineering actually. Stanley కాలేజ్లో చేశాను. సో అసలు I never thought I'll be an actor or anything, ఏం అనుకోలేదు. అండ్ నాకు చిన్నప్పుడు అపారెంట్లీ చైల్డ్ యాజ్ ఇన్ నా ఫస్ట్ క్లాస్లో, థర్డ్ క్లాస్లో చైల్డ్ ఆర్టిస్ట్ లాగా ఏవో వచ్చాయంట ఆఫర్స్. కానీ మా మమ్మీ అమ్మో వద్దు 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 అని she kept me away. నన్ను దూరం పెట్టింది. కానీ లుక్ ఎట్ this, మళ్ళీ అనుకోకుండా నేనే నా ఓన్ ఇంట్రెస్ట్తో వచ్చాను. అండ్ I think ఇనీషియల్గా వచ్చినప్పుడు I was very fat actually. చాలా I was very chubby. So నాకు ఇట్లా అందరు చెప్పారు, హీరోయిన్ అంటే ఇలా అవ్వదు కదా మరి, you have to స్క్రీన్కి తగినట్టు ఉండాలి అండ్ ఆల్. సో నేను వచ్చి కొంచెం ఒక సిరీస్ చేసి బ్రేక్ తీసుకొని ఇంకా I started working on myself. సరే, మనకి కెమెరాకి ఏం కావాలి అది మనం కూడా ఇవ్వాలి, that's fair enough అని చెప్పి ఇంకా నేను I started doing my internal work. ఇంకా అలా చేస్తూ చేస్తూ ఆ entire year I didn't do anything. ఆడిషన్స్కి వెళ్ళేదాన్ని, వచ్చేదాన్ని, ఆడిషన్స్కి వెళ్ళేదాన్ని, వచ్చేదాన్ని. And then luckily I went for Bangarraju audition. Then Bangarraju audition మంత్లోనే I went for Brinda audition as well. So అలా లక్కీగా those two happened and since then it has been going on. ఇంకా కెరియర్ అక్కడ.
బంగారాజు ఆడిషన్ లో ఎలా సెలెక్ట్ అయ్యారు, అసలు ఎలా ఓకే అయింది?
సో, లంగా ఓణి కట్టించారు సార్. సో, ఎళ్ళంగానే they said that dialogue అవన్నీ ఏమొద్దు మాకు. ఫస్ట్ లంగా ఓణిలో చూస్తాము. లంగా ఓణిలో బాగున్నారు అనంటే మిమ్మల్ని పిలుస్తారు అనన్నారు. సో, ఎవ్వరిని కలవలేదు actually. No production, no direction team, nobody. Only costume designer Sumaya ma'am అని ఉంటారు. తనని కలిసా. ఆయిషా ma'am, sorry. Ayesha మ్యామ్‌ని కలిసాను. కలిసి she did my outfit. Photos పంపించారు. అండ్ ఒక ట్రైలర్ రిలీజ్ అయింది యాక్చువల్లీ 'బంగార్రాజు' ఏది రిలీజ్ అవ్వకముందు ఉట్టి బుల్లెట్ 2 బైక్స్ మీద ఒకటి రిలీజ్ అయింది.
యెస్. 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 ఆ!
సో, అది ఒక డెమోలాగా రిలీజ్ చేద్దామని ఫస్ట్ అక్కడ పిలిచారు. అప్పుడు was the first time I met Kalyan sir and the team. వీళ్ళని వాళ్ళని కలిసా. ఆ రోజు తీశారు. తీసి after 1 month they called me and said, "Okay. You are doing one of the అమ్మాయిలుంటారు. కొన్ని కొన్ని ఉన్నాయి మా కాన్సెప్ట్స్" అని కాన్సెప్ట్ ఎక్స్‌ప్లెయిన్ చేశారు. I was like Naga Chaitanya అని అనంగాల్నే I was like 'ఏం మాయ చేసావే' అవన్నీ చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా! And I am a big Naga Chaitanya fan as well. నాకు 'దడ' మూవీ గాని ఇట్లా చాలా మూవీస్ నాకు చాలా ఇష్టం. And I was like, "Okay. Is this actually happening? Actually happening?" I didn't believe it. కానీ ఓకేలే సెట్‌కెళ్దాం. ఎళ్లి చూద్దాము అసలు ఏం జరుగుతుంది అని I went and yeah! ఇంకా అక్కడి నుంచి అన్నీ అలా నేర్చుకున్నాను ఒక్కొక్కటి. అప్పుడు when I went to 'Bangarraju' I didn't even know caravan అంటే ఏంటి? ఏం తెలీదన్నమాట. ఇట్లా జస్ట్ అలా వెళ్ళా సెట్‌కి. ఓకే. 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 ఒక్కొక్కటి, ఒక్కొక్కటి మేకప్, డ్రెస్ అన్నీ ఒక్కొక్కటి నేర్చుకొని అలా అలవాటు చేసుకున్నానింకా. యాహ్!
నాగ చైతన్య అంటే చాలా ఇష్టం అన్నారు. కానీ అలాంటి వ్యక్తి పక్క నుండి ఫ్లర్టింగ్ చేస్తుంటే how do you feel?
Yeah! Exactly right. అది కూడా దిష్టి తగులుతది అవన్నీ నన్నంటుంటే I was cold. నా చేతులు I was like almost cold అయిపోయి స్వెట్ వచ్చేసి యాక్చువల్లీ చై గారు was very sweet and he is trying to ask me some questions. కానీ నాకు ఏ క్వెషన్‌కి ఆన్సర్ లేదు. Because I was so nervous. And ఏమైందంటే నేను 'Brinda' షూట్ నుంచి 'బంగారాజు' షూట్‌కెళ్ళాను. Both started at the same time and both shoots were also happening at the same time. And వీళ్ళు డేట్ ఇవ్వట్లేదు. కొంచెం ఇట్లా స్టార్టింగ్‌లో ఆడుకుంటారు కదా! అందరూ మనతో.
Yes. Yes.
<chuckles> అట్లా వీళ్ళు డేట్ ఇవ్వట్లేదు. వాళ్ళేమో ఇదే డేట్ అంటున్నారు. And it was Mysore, not even Hyderabad. So, నేను ట్రావెల్ చేసి, ఏదేదో చేసి ఫుల్ నర్వస్ నర్వస్ అయిపోయా. The main shoot day. ఆ షూట్ డే మాట్లాడలే. దాని తర్వాత నుంచి కొంచెం ఏదో రిలాక్స్ అయ్యి అప్పుడప్పుడు I was around and I tried to talk. I tried to say నా కుళ్ళు జోకులేవో అట్లా చెప్పడానికి ట్రై చేశాను. <chuckles> సో, అలా it was good. It was such a నమ్మలేని experience. But yeah!
Okay. Me dream అయితే అలా ఫుల్‌ఫిల్ అయింది. బట్ మీ పేరెంట్స్ మిమ్మల్ని అసలు ఇండస్ట్రీకే రాకూడదు, అలా వద్దు అని చెప్పి మీ పేరెంట్స్ అనుకున్నారు. బట్ చైతన్యతో యాక్టింగ్ చూసిన తర్వాత మీ పేరెంట్స్ రియాక్షన్?
యాహ్!
They are proud. They are very proud. ఇంకా అది రిలీజ్ అయిన తర్వాత ఒక చిన్న సైజ్ <chuckles> ఇట్లా వైరల్ అవుతాం గదా! మనం గూడా మన ఫ్యామిలీ గ్రూప్స్‌లో గాని, వాళ్ళు దాంట్లో వాళ్ళు చూస్తారు కదా! After you achieve something. But still I think my mother still wants me to go do my masters and come back. అదైతే ఇంకా ఉంది. She still says, "ఏ ఎల్లి ఎందుకు నీ ఇవన్నీ, ఎళ్ళి చదువుకో. నువ్వు ట్రై చేస్తే నువ్వు పెద్ద పెద్ద కంపెనీస్ కట్టగలుగుతావు. ఎందుకు నీకివన్నీ" అని. But I am like, I don't know. ప్యాషన్‌తో వచ్చాము. అండ్ నిజంగా ఇండస్ట్రీ is something అండి. ఇదైతే ఈవెన్ I understood. వస్తే ఎళ్ళలేమనుకుంటా.
ఓకే.
Like yeah! నేనిట్లా వచ్చి ఆ 1, 2 ఇయర్స్ తర్వాత గూడా సర్లే ఇంక చాలు. ఇంకా ఏదో ఏమో ఎళ్ళలేకపోతున్నా నేను గూడా. మధ్యలో అప్పుడప్పుడు కొంచెం ప్రాజెక్ట్స్ లేక అట్లా ఇట్లా అయినా గానీ 3 ఇయర్స్ గ్యాప్‌లో I am not able to leave it. So, అది గూడా అవుతుంది. సో, నేను అదే కాన్వర్జేషన్ చేస్తున్నా ఇంట్లో గూడా. యాహ్!
సో, మనకంటూ ఒక రోల్ మోడల్ ఉంటారు ఏ ఫీల్డ్‌లో అయినా. సో, మీరెంచుకున్న ఇండస్ట్రీలో మీ రోల్ మోడల్ ఎవరు?
హ్మ్.
ఎందుకు?
నా రోల్ మోడల్ ఓకే. అంటే యాస్ ఎన్ యాక్ట్రెస్ చెప్పాలి అనంటే నాకు చిన్నప్పటి నుంచి యాక్ట్రెసెస్ అంటే ఇంట్రెస్ట్ ఎక్కువ. నేనిట్లా ఇట్లా అందరి బొమ్మలు పెట్టుకునేదాన్ని. 'త్రిష', 'జెనీలియా', 'ఇలియానా', 'శ్రియ' వీళ్ళందరి బొమ్మలు పెట్టి వాళ్ళకి సోషల్ స్టడీస్ టీచ్ చేసేదాన్ని. ఇట్లా టీచర్ ఆట అండ్ ఆల్. సో, అలాంటి స్టేజ్ నుంచి I have always admired actresses. And I also have that thing I feel. Even I feel I have a good lucky leg. <chuckles> So, తనకి అదుంది.
Okay. ఇందాక
యాహ్! సో, ఇలా ఇదొక స్ట్రాటజీ నడిచింది. హుహు. నా మైండ్‌లో.
ప్రస్తుతం ప్రస్ ప్రస్తుతం మీ చేతిలో ఉన్న ప్రాజెక్ట్స్ ఏంటి?
I had the yeah!
ఎన్ని?
ప్రస్తుతం నాకు I have 7 releases coming up. So, 7 రిలీజెస్‌లో 5 releases are అన్నిట్లో నేను లీడ్‌గానే చేశాను. ఒక 2 మాత్రం they are very special projects అన్నమాట. సో, ఇంకా ఒక దాంట్లో కామియో స్పెషల్ అపియరెన్స్ చేశా. ఇంకో దాంట్లో I lead the story. So, 7 projects, 7 different projects. Like ఒకదానికి ఇంకో దానికి పోలికుండదు. అండ్ నేను యష్న అంటే ఇండస్ట్రీలో ఏం చేయాలి అనంటే I really want to be known as a performer first. So, అందుకే నేను చేస్తున్న ప్రతి ప్రాజెక్ట్ ఏ దేంట్లో చూసినా మీరు నేను ఒక దాంట్లో ఒక్కొక్కలా ఉంటాను.
యెస్.
సో, అలా యాహ్!
సో, ఇక్కడి నుంచి క్వెషన్స్ అన్నీ ఉమెన్స్ డేకి రిలేటెడ్‌గా ఉంటాయి. సో, మీకు అదృష్టం వరించింది.
ఓకే. ఓకే.
మీ ఎంట్రీ కూడా బాగా కుదిరింది. సో, మీలాగే చాలా మంది ఇన్‌ఫ్లుయెన్సర్‌లున్నారు.
హ్మ్.
చాలా మంది ఇంకా స్టిల్ విలేజ్‌లో ఉండి సినిమా ఇండస్ట్రీలో ఒక్క అవకాశం వస్తే చాలు అని తాపత్రయపడుతున్న అమ్మాయిలు చాలా మందున్నారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక తెలుగు అమ్మాయి, స్వచ్ఛమైన తెలుగు అమ్మాయి, కొద్ది గ్లామర్ కూడా లేకుండా యావరేజ్‌గా ఉండే అమ్మాయి రావడానికి అనుకూల పరిస్థితులు ఈ రోజు ఉన్నాయా?
అవును.
ఉన్నాయి sir. Like the thing is you have to do the correct thing. Correct thing చేయాలి. అంటే జస్ట్ వచ్చేసి మనకి అందరూ ఆపర్చునిటీస్ ఇచ్చేస్తారు అనుకోవడం అది జరగదు. సో, ఆ బ్యాక్‌గ్రౌండ్ వర్క్ ఏదైతే ఉంటదో ఆ బ్యాక్‌గ్రౌండ్ వర్క్ చేయాలి. సో, I think నా కేస్‌లో the good thing is చదువుకున్నాను. నాకు కొన్ని కొన్ని తెలుసు. ఈవెన్ దో నాకు ఇండస్ట్రీలో ఎవరు తెలియకపోయినా గానీ, ఈ ప్రొసీజర్ ఏముంటుంది? ఆడిషన్ అనేది ఒకటుంటుంది. ఇంకా మేనేజర్స్ అనే వాళ్ళు ఒకళ్ళుంటారు. నేను ఇలాంటి బేసిక్ బేసిక్ థింగ్స్ తెలుసుకొని నేను థియేటర్ చేశాను. యాక్టింగ్ గూడా నేర్చుకోవాలి. నేర్చుకోకుండా డైరెక్ట్‌గా వచ్చేయగూడదు. Because ఇంత పెద్ద పెద్ద యాక్టర్సే స్టిల్ వెళ్ళి థియేటర్ చేస్తారు. సో, నువ్వు నిజంగా వద్దామనుకుంటున్నప్పుడు ఎంతో కొంత చేసి రావాలి కదా! సో, I think ఇలాంటి బేసిక్స్ నువ్వు యాక్టింగ్ నేర్చుకో, థియేటర్ చెయ్యి అండ్ ఎప్పుడన్నా అప్రోచ్ అయ్యేటప్పుడు చాలా కరెక్ట్‌గా అప్రోచ్ అవ్వాలి. ఇట్లా నీట్ ఆడిషన్ ఎక్కడ ఆఫీస్ ఇవన్నీ తెలుసుకొని అప్రోచ్ అయ్యి, నిజంగా నీలో టాలెంట్ ఉంది, ఎక్స్‌ప్రెషన్స్ పలుకుతున్నాయి, నువ్వు చేయగలుగుతావు అంటే I don't think anything is a criteria. నీకు లాంగ్వేజ్ వచ్చా? రాదా? అదేది చూడకుండా తీసుకుంటారు. ఇంకా మన తెలుగమ్మాయిలు, మన తెలుగమ్మాయి ఎమోషన్ చేయగలుగుతది కాబట్టి ఇంకా బ్లైండ్‌గా తీసుకుంటారు. That's what I believe in. Yeah!
ఈరోజు టెక్నాలజీ బాగా డెవలప్ అయిపోయింది. మన దగ్గర చేతిలో ఫోన్ ఉంటే మనం షార్ట్ ఫిల్మ్స్ అయినా షూట్ చేసేసుకుంటున్నాం. సో చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ ఇచ్చిన ఫేమ్తో అదృష్టం బాగుండి చాలా మంది సిల్వర్ స్క్రీన్ మీదకి వెళ్ళిన సందర్భాలు చాలా ఉన్నాయి.
అవును.
కానీ క్షణికావేశంలో వాళ్ళు చేసే చిన్న చిన్న తప్పుల వల్ల అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎస్పెషల్ జనరేషన్ జెడ్ కెరియర్ నాశనం అయిపోతుంది.
హ్మ్. అవును.
దీనిపైన మీ మీ అభిప్రాయం?
అవును. అలా అంటే యెస్ సార్. I mean అదొకటుంటుంది. లైక్ నేను చెప్తున్నాను గదా! ఇండస్ట్రీ is very ఒక టైప్. లైక్ మనం వస్తే ఎలా అయితే వెళ్ళలేమో, వచ్చినప్పుడు కూడా there will be a lot of distractions. ఇలా అంటే రోల్ సెలక్షన్ కూడా లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను 'Brinda లో' సిస్టర్‌లా చేశాను. కానీ 'త్రిషకి' సిస్టర్‌లా చేశాను. కానీ మళ్ళీ ఎక్కడ ఎవ్వరికీ సిస్టర్‌లా చేయలేదు. ఎందుకు అంటే అది మనం ముందే ఆలోచించాలి. తర్వాత నాకు ఒక 2, 3 సిస్టర్ రోల్స్ వచ్చినా గాని నేను ఎందుకు చేయలేదు అంటే టైప్ కాస్ట్ చేస్తారు ఇక్కడ. ఒక రోల్ పోలీస్ ఒక రోల్ చేసేస్తే పోలీస్ రోల్ చేసేస్తారు. ఇలా చనిపోయే రోల్ ఉంటే ఆ చనిపోయే రోల్ ఇట్లా కంటిన్యూ అవుతది. సో, అలాంటి మిస్టేక్స్ చెయ్యొద్దు యాక్చువల్లీ. సో, నువ్వే నువ్వు కేర్‌ఫుల్‌గా ఉండాలి. 100 మంది నీకొక 100 చెప్తారు. ఇలా చేయి, అది చెయ్యి, ఇది చేసేసేయి ఏం కాదు అని. కానీ నీ ఏ రోల్ ఇంకొక రోల్‌కి సేమ్ ఉండగూడదు. సో, అలాంటి మిస్టేక్స్ చేసి యాహ్! అలాంటివి అవుతూ ఉంటాయి. కరెక్ట్.
సో మీరు చెప్పినట్టు ఒక రోల్కి శ్రీకాంత్ అయితే బెటర్ అని మీరన్నారు. సంక్రాంతికి వస్తున్న మూవీలో ఐశ్వర్య రాజేష్ గారు ముగ్గురు పిల్లలకి తల్లిగా చేశారు.
ఆ! ఆ!
So Before that ఆవిడ చాలా ఉమెన్ ఓరియంటెడ్ చేశారు.
okay.
దాంతోపాటు ఫ్యామిలీ మూవీస్ చేశారు. స్పోర్ట్స్ ఉమెన్గా కూడా చేశారు.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
సో ఇలా ఉన్నాయి. ఒకదానికి ఒకదానికి ఆవిడకి కూడా సంబంధం లేదు. బట్ సేమ్ అలాగే ఐశ్వర్య రాజేష్ గారికి వచ్చిన ఆపర్చునిటీనే మీకొస్తే ఇద్దరు పిల్లల తల్లిగాను, ముగ్గురు పిల్లల తల్లిగాను మీరు చేయగలరా?
ఎగ్జాక్ట్‌లీ.
యాహ్! యాస్ అన్ యాక్టర్ మీరు ఏదైనా చేయగలుగుతారు అన్న కాన్ఫిడెన్స్ ఉండాలి. సో, నేనైతే చేయగలుగుతాను. కానీ the problem is డైరెక్టర్సే నాకివ్వరు.
ఓకే. మీ డ్రీమ్ రోల్ ఏంటి?
నా డ్రీమ్ రోల్ సర్ సమ్ ఒక బ్యూటిఫుల్ లైక్ <laughs> నాకెందుకో ఓకే. చెప్పేస్తాను. <laughs> అది <laughs> See, my dream roles are all Genelia roles actually.
చెప్పండి. చెప్తేనే కదా!
Like 'బొమ్మరిల్లు'లో హాసిని, 'ఆరెంజ్‌లో' how Genelia is.
Yeah!
So, <laughs> I see myself like that. Actually, I'm very jealous that Vaishnavi Chaitanya already cracked a project with Bommarillu Bhaskar sir.
Yes. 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 Yes.
So, I'm like అది నేను, అది నాకు కావాలి, అది నాకు కావాలి అని చెప్పి. But I'm very
Seriously ఎన్ని సినిమాలొచ్చినా మా జనరేషన్ అండ్ మీ జనరేషన్ అక్కడే ఆగిపోయాం. మేము 'ఆరెంజ్' రీ రిలీజ్ అయినా వెళ్తాం. 'బొమ్మరిల్లు' రీ రిలీజ్ అన్నా వెళ్తాం. అక్కడే ఆగిపోయాం.
రిలీజ్ అయినా ఎళ్తా. ఎగ్జాక్ట్‌లీ. నేనైతే ఇంకా 'Madonna' I love Ileana in 'Pokiri'. So, ఇవన్నీ like yeah! I want be that. I want go to a place where I do all of that. So, ప్రస్తుతం నేను పెర్ఫార్మన్స్‌లో ఉన్నాను. I want to get into that commercial zone. Yeah!
So, ఇప్పుడు మీరు సక్సెస్ అయ్యారు. అంటే మనం ఫస్ట్ కెరియర్ స్టార్ట్ చేసిన ప్లేస్ నుంచి ఈరోజు మనం చూసే ప్లేసు, చూసే పర్స్‌పెక్టివ్ చాలా డిఫరెంట్‌గా ఉండిద్ది.
హ్మ్.
ఆ రోజు మీరు చూసిన పర్స్‌పెక్టివ్‌కి, ఈ రోజు మీరు చూసిన పర్స్‌పెక్టివ్‌కి చాలా డిఫరెన్స్ ఉండిద్ది.
అవును. హ్మ్.
సో, ఈరోజు ఆడపిల్లలు ఎస్పెషల్లీ మన తెలుగు స్టేట్స్‌లో ఏ రంగంలో వెనుకబడి ఉన్నారని మీరు భావిస్తున్నారు?
Maybe sports sir. Yeah! ఎందుకంటే ట్రై చేస్తున్నారు అందరూ గానీ, ఇంకా ఫుల్‌ఫిల్లింగ్‌గా అయితే ఎవరు జేయట్లేదు సార్. ఇంకా మేము అచీవ్ చేయాలి అని అనుకుంటే మేము ఇంకా చాలా అచీవ్ చేయగలుగుతామేమో గానీ, ఇంకా ఒక కంఫర్ట్ జోన్‌లో అదున్నాము. సో, మేబీ స్పోర్ట్స్‌లో మేబీ ఇంకా మనం చాలా చెయ్యొచ్చు. మూవీస్‌లో ఎనీవే ఇప్పుడిప్పుడు వస్తున్నాము. ఏదో ట్రై చేస్తున్నాము. And actually there is one particular movie with a very big director that will come soon this year. ఆ మూవీలో ఆల్‌మోస్ట్ అందరం తెలుగమ్మాయిలమే. It's a 7 girl movie and almost all of us are fresh Telugu girls. So, ఇక్కడ డైరెక్టర్స్ కూడా మమ్మల్ని చూస్తున్నారు. మాకు ఆపర్చునిటీ ఇస్తున్నారు. సో, మూవీస్ are taking ఎడ్యుకేషన్‌లో ఎనీవే అమ్మాయిలు ఎప్పుడు మన తెలుగు అమ్మాయిలు తగ్గరు. Education we are there. We achieve. So, I think sports ఒక్కటి మనం ఇంకా చేయగలిగితే it will nothing be. And you know what, actually మొన్న మా ఇంటికి నేను యాక్చువల్లీ చాలా లేట్ నైట్ డెలివరీ ఆర్డర్ పెట్టాను. అండ్ 11:00 ఎట్ నైట్ ఒక ఆవిడ వచ్చి డెలివరీ చేసెళ్ళింది యాక్చువల్లీ.
ఓహ్! సూపర్.
యాహ్! అది ఎప్పుడు జరగలేదు. ఎప్పుడు నేను జెంట్స్‌నే చూస్తాను డెలివరీ చేయడము.
యెస్. యెస్. ఆ!
నేను సడెన్‌గా తనని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాననమాట. ఎందుకంటే కార్ నడుపుతున్నారు ఈ మధ్య.
యెస్.
కానీ అయినా గాని ఇంకా లేడీ డ్రైవర్స్ ఎవరు రావట్లేదు. ఏదో she cabs అన్నారు. కానీ అది అలానే ఎళ్ళిపోయింది. కానీ ప్రాపర్‌గా ఇంకా రాలేదు. సో, మొన్న నాకు ఆ డెలివరీ ఆవిడ తనొచ్చి డెలివరీ చేసెళ్ళి అది కూడా 11:30 at night I felt very happy. So, ఒక ప్రోగ్రెస్ ఉంది. యాహ్!
ఓకే. దీంతో పాటు సుకుమార్ గారి డాటర్ ఒక 'గాంధీ తాత చెట్టు' అని ఒక మూవీ చేశారు.
అవును. అవును.
నేను ఆ మూవీ గురించి ఇక్కడ ప్రస్తావించడానికి కారణం ఏంటంటే, ఎలా ఎక్కడో మారుమూల ప్రాంతంలో అలా 10th క్లాస్‌కొచ్చిన అమ్మాయిలకి ఇంకా పెళ్ళిళ్ళు జరుగుతూనే ఉన్నాయి.
హ్మ్.
దానిపైన అవేర్‌నెస్ చేయాల్సిన అవసరం మనందరి పైన ఉంది.
అవును.
యాస్ ఎ జర్నలిస్ట్‌గా నా పైన, యాస్ ఎ యాక్టర్‌గా మీ పైన ఆవశ్యకత ఉంది.
ఎగ్జాక్ట్‌లీ. అవును.
ఎప్పుడైనా మీరు చేసే వాటిలో, మీరు చేసే సినిమాల్లో ఇలాంటి బాల్య వివాహాలను అరికట్టడానికి ఏదన్నా క్రూషియల్ మెసేజ్ ఇచ్చే అవకాశం ఉందా?
ఆ! ఉంది సార్. యాహ్! యాక్చువల్లీ నేనొక ప్రాజెక్ట్ చేస్తున్నాను. ఆ ప్రాజెక్ట్‌లో పర్టిక్యులర్‌లీ మేము అమ్మాయిల్ని ప్రేమతో కాకుండా ఎలా భయంతో పెంచుతారు అనేదే మేము చూపిచ్చాము. ఇలా ఫస్ట్ పెళ్ళిళ్ళు చేయడం అనేది అయితే దారుణము. అది కాకుండా మళ్ళీ మనల్ని చదివించడము భయంతోనే చదివిస్తారు. మనల్ని ఎక్కడికన్నా పంపించాలి అనంటేనే భయంతో పంపిస్తారు. అరే! అమ్మాయి అంటే భయమేనా అన్నట్టు చేస్తారు అప్పుడప్పుడు. సో, మేమంతా ఈ project through actually we are voicing out that అమ్మాయిల్ని సర్టెన్ వేలో పెంచాలి అండ్ అవేర్‌నెస్ క్రియేట్ చేయాలి. దట్ మాకు ఒక లైఫ్ ఉంది అని. యాహ్! నా మూవీస్ త్రూ కూడా ఆ మెసేజ్ రాబోతుంది వెరీ సూన్. అండ్ నేను యాక్చువల్లీ నన్ను ఎక్కడ ఫెమినిస్ట్ అనుకుంటారో అని ఒక భయం గూడా ఉంది.
లేదు లేదులెండి.
ఎందుకంటే నేను చేసే ప్రాజెక్ట్స్‌లో ఆల్‌మోస్ట్ 3 ప్రాజెక్ట్స్‌లో ఒక ప్రాజెక్ట్ is an ఏడుగురు అమ్మాయిల ప్రాజెక్ట్.
హ్మ్.
ఒక ప్రాజెక్ట్ is a నలుగురు అమ్మాయిలది. అండ్ ఇంకొక ప్రాజెక్ట్‌లో it's a project about me only. నా నా క్యారెక్టర్ గురించే మొత్తం స్టోరీ ఉంటుంది. అండ్ నన్ను నేను గూడా సొసైటీ నన్ను ఎలా చేస్తుంది? అంటే నాకు పెళ్ళి ఆగిపోతే అదొకటా? అమ్మాయి 25 ఏళ్ళు దాటితే ఒకటి, 25 ఏళ్ళు ముందు వరకు ఒకటా? ఇవన్నీ పాయింట్స్‌ని మేము ఈ ప్రతి ప్రాజెక్ట్‌లో అడ్రెస్ చేస్తున్నాను నేను యాక్చువల్లీ. యాహ్! యాహ్!
ప్రతి అందమైన చిరునవ్వు వెనక ఒక బాధ ఉండిద్ది. అది మీకైనా, ఎవరికైనా. ఇంట్లో చాలా మంది అమ్మాయిలు ఎంత క్లోజ్ ఫాదర్ అయినా, ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా చెప్పుకోరు.
హ్మ్.
దాచుకుంటా ఉంటారు. సో, అలా యష్నా గారి చిరునవ్వు వెనకున్న చిన్న బాధ ఏమన్నా ఉందా?
హుహు. నా వెనక బాధ అలా ఏం లేదు సార్.
లేదు.
అంటే
అంటే బాధ వస్తే దాన్ని ఓవర్‌కమ్ చేయడానికి సొల్యూషన్ ఉండిద్ది.
యాహ్!
ఆ సొల్యూషన్ మీరు చెప్తే చాలా మంది వింటారు.
ఆహా!
దాని గురించి ఈ క్వెషన్ అడిగేది.
యాహ్!
ఎగ్జాక్ట్‌లీ. అంటే ఎలా చెప్పాలి? సీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా లక్, అంటే it's a lucky thing that నా లైఫ్‌లో నేను ఏదన్నా అనుకుంటే అది నేనెళ్ళి నేను సాధిస్తాను. బట్ నాకు ఇక్కడికొచ్చిన తర్వాత నాకదంత ఈజీగా అనిపియలేదు. ఎందుకంటే ఏంటి 1 ఇయర్ అనుకుంటాం, 2 ఇయర్స్ అనుకుంటాం, డైరెక్ట్‌గా బిగ్ లీగ్‌లోకి ఎళ్ళిపోదాము అని అనుకుంటే it doesn't happen that way because I am not a part of the industry. I have no absolute connections. So, మనం మనం ప్రూవ్ చేసుకొని వెళ్ళాలి. సో, ప్రూవ్ చేసుకొని వెళ్ళాలి అనంటే oh my God! That struggle is unreal. So, అవుతది. నేను ఏడ్చిన సిట్యుయేషన్స్ చాలా ఉన్నాయి యాక్చువల్లీ. మొన్న మొన్న మీ టీమ్ వచ్చినప్పుడు we tried to do a video interview. అప్పుడు తను అదే అడిగారు. అండ్ నేను ఆయనకి కూడా నేను అదే చెప్పాను. నేనైతే ఈ ఇయర్ హాస్ బీన్ వెరీ, అంటే 2024 has been very nice, sir, frankly speaking. But 2023 I had extreme anxiety, extreme భయం. అమ్మో! నెక్స్ట్ ఏం జరుగుతది? What will happen? నా నా చేతిలో ఏం ప్రాజెక్ట్స్ లేవు. 'బంగారాజు' రిలీజ్ అయిపోయింది. 'Brinda' అప్పటికి రిలీజ్ అవ్వలేదు. అండ్ అది అవ్వట్లేదు. ఇంకెంత టైం పడతది 'Brinda' రిలీజ్‌కి? ఇట్లా టెన్షన్ ఉంటుంది. భయమేస్తుంది. కానీ all I will say is everything is temporary. నువ్వు నీ పని నువ్వు చేస్తున్నావు. కానీ నీ నీ పని గూడా నువ్వు చాలా ఎక్స్‌టెన్సివ్‌గా చేయాలి. ఎళ్ళాలి, అందరిని కలవాలి, అందరితో మాట్లాడాలి. నువ్వు ఉన్నావు అని అందరికి తెలిసి ఉండాలి sir. So, that's a very big task. So, I think in doing all this task, yeah! చాలా భయం భయంగా ఇట్లా మధ్యలో అయితే I lost myself. And then again I decided అవన్నీ ఏదో ఒకటి అవుతూనే ఉంటాయి. You have to believe in yourself. And if you are doing it right, you do it right. అని నేనింకా బ్లైండ్‌గా ఏడ్చి, ఏడ్చి, ఏడ్చి పక్కన పెట్టేసి I again build myself అంతే. యాహ్!
సో, నెక్స్ట్ క్వెషన్ ఏంటంటే, మీకు 'బిగ్ బాస్‌లో' ఆపర్చునిటీ వస్తే వెళ్తారా?
ఆ! లేదు.
<chuckles> అంటే 'బిగ్ బాస్‌లో' ఫ్యాన్ వార్ స్టార్ట్ అయిపోతాయి.
లేదు.
యష్నా గారి ఫ్యాన్ వార్ కూడా స్టార్ట్ అవ్వుద్దేమో చూడాలేమో.
లేదు. లేదు. నేనెళ్ళలేను.
ఓకే.
యాహ్! నేను sometime I'll host Bigg Boss. I want to go to a place where I can host Bigg Boss like Samantha గారు. యాహ్!
సో, మీకు కెరియర్‌లో ఏ హీరోతో యాక్టింగ్ చేయాలనుంది? Dream hero?
Like frankly I've చిన్నప్పటి నుంచి I've always been an Akhil fan actually. And look at the irony. Akhil fan, Akhil, Akhil, Akhil అనుకున్నాను. And then Naga Chaitanya sir happened.
Yes. Yes. Yes.
<laughs> So, then I'm like still నేనింకా ట్రై చేయాలి. I think నా I was also saying how I feel I'm very lucky. So, maybe నా లక్‌తో మేబీ అఖిల్ గారికి ఒక హిట్ వస్తే గూడా బావుంటది is my కోరిక.
టైం ఎప్పుడు ఎవరికి ఎలా టర్న్ అవుతుందో తెలియదు. సో మీకు తెలుగు సినిమాలో మీరు చేసిన రోల్స్ చూసి తమిళనాడు ఇండస్ట్రీ నుంచి, తమిళ ఇండస్ట్రీ నుంచి ఏమైనా ఆపర్చునిటీస్ వస్తే మీరు వెళ్తారా?
యాహ్! యాహ్!
సో
ఎందుకంటే ఆల్ తమిళ అమ్మాయిలు ఆర్ టేకింగ్ తెలుగు ప్రాజెక్ట్స్ కదా!
ఎస్. ఎస్. ఫుల్‌గా.
ఎందుకు మేము కూడా వెళ్లి తీసేసుకోవాలి కదా! That's only correct.
అంతే, లాక్కోవాలి, ఉంచేసుకోకూడదు, తెచ్చేసుకోవాలి.
అదే ఎగ్జాక్ట్‌లీ. సో, నేను definitely I will do that. In fact I have plans of doing that. కానీ అదే చెప్తున్నాను గదా సార్! మన తెలుగు ఇండస్ట్రీ సమ్ ఇట్లా మాయాజాలం అనుకుంటా. నాకు ఇక్కడే చాలా కంఫర్టబుల్‌గా అనిపిస్తుంది. And actually Women's Day special I have to say this also that men play a very important role in our life. And మన తెలుగు ఇండస్ట్రీ, నాకు వేరే ఇండస్ట్రీస్ అంత తెలీదు. నాకు ఓన్లీ తెలుగు ఇండస్ట్రీయే తెలుసు. And I have to say all the people that I have been meeting in మన ఇండస్ట్రీ చాలా మంచిగా ట్రీట్ చేస్తున్నారు ఇక్కడ అమ్మాయిల్ని. సో, నాకు వాళ్ళ దగ్గర నుంచి వస్తున్న పాజిటివ్ ట్రీట్‌మెంట్ అప్పుడప్పుడు నేను ఏడ్చిన సిట్యుయేషన్స్‌లో నేను అప్పుడప్పుడు డైరెక్టర్స్‌కి కానీ, ఎడిటర్స్‌కి గానీ అలా కాల్ చేస్తా. కాల్ చేసి ఇంకా నాకు అనిపించట్లేదు. నేనింకా చెయ్యను. లైట్ తీసుకుంటాను. ఉన్నవన్నీ ఫినిష్ చేసి ఇంక నేనెళ్ళిపోతాను అనంటే, వాళ్ళు నాకు యాక్చువల్లీ మోటివేషన్ ఇస్తారు. దట్ ఏం మాట్లాడుతున్నావు? చాలా మందిలో నువ్వు అట్‌లీస్ట్ ఎంతో కొంత చేయగలుగుతున్నావు అనంటే ఉంటేనే నువ్వు చేయగలుగుతున్నావు. So, don't give up. Give it 1 or 2 years. ఇంకొక 6 మంత్స్ ఇవ్వు. ఇంకొక 1 ఇయర్ ఇవ్వు అని వీళ్ళే నన్ను మోటివేట్ చేశారు actually. So, I would definitely say men are play a very important role in our women's life. So, వాళ్ళ సపోర్ట్ వల్ల we can do so many and ఇండస్ట్రీలో thank you for all of those people who have been very sweet to me. Yeah!
ఈ ఉమెన్స్ డేకి మీరు ఉమెన్స్‌కి, ఎస్పెషల్లీ మన జనరేషన్ వాళ్ళకి ఇచ్చే మెసేజ్ ఏంటి? ఎందుకంటే పెద్దోళ్ళు బాగానే థింక్ చేస్తారు. సో మన జనరేషన్ థింకింగ్‌లో చాలా తప్పులు ఉన్నాయి. చాలా ఆవేశాలు ఉన్నాయి. సో వాటి గురించి ఈ జనరేషన్ ఉమెన్స్‌కి, ఎస్పెషల్లీ గర్ల్స్‌కి యష్నా గారు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఆహా! Oh! It's a big responsibility.
తప్పదు. తీసుకోవాలి, చెప్పాలి.
<laughs> హ్మ్. I would say <clears throat> it's 2025.
Yes.
It's literally 2025. So, ప్రతి ఒక్కళ్ళకి ఒక బిలీఫ్ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళకి ఒక పాత్ ఉంటుంది. ఏ డిస్ట్రాక్షన్ వచ్చినా, ఎవరు ఏది చెప్పినా, ఎవరిది వినకుండా మీకు కరెక్ట్ అనిపించిందే మీరు చేయండి is what I will say. Yeah! Believe in yourself and don't listen to anybody is what I'll say. ఎందుకంటే సార్, ఇక్కడ టూ మెనీ ఫ్యాక్టర్స్ అయిపోతున్నాయి ఈ మధ్య. లైక్ ఐదర్ ఇంట్లో ప్రెషర్ ఉంటుంది. ఇంట్లో ప్రెషర్ లేకపోతే బయట ప్రెషర్ ఉంటుంది. బయట ప్రెషర్ లేకపోతే డైరెక్ట్‌లీ వర్క్ ప్లేస్‌లోనే ప్రెషర్ ఉంటుంది. So, it's just that we shouldn't give in to those work pressures or any kind of pressures and be very strong. అంతే. And happy. Be happy with yourself and be strong and build yourself. మనల్ని మనం బిల్డ్ చేసుకోవడమే is ultimate happiness. So, నిన్ను నువ్వు బిల్డ్ చేసుకుంటే నీ చుట్టుపక్కల వాళ్ళందరూ గూడా నిన్ను చూసి ఎంపవర్ అవుతారు. That's what I believe in and that's what every women should do.
ఈ జనరేషన్‌లో చిన్న చిన్న తప్పు, చాలా చిన్న తప్పుకి లైక్ ఎగ్జామ్ ఫెయిల్ అయ్యామనో, ఎగ్జామ్‌లో తక్కువ మార్కులు వచ్చినాయనో సూసైడ్ అటెంప్ట్స్‌కి వెళ్ళిపోతున్నారు.
హుహుహుహు.
సో, మనం మీరన్నారు నీకు కరెక్ట్ అనిపించింది చెయ్యి.
యాహ్!
ఆ మొమెంట్‌లో ఆ ట్రిగ్గర్ అయిన పాయింట్‌లో చేసేసుకుందాం సూసైడ్ అనే అది కూడా వచ్చిద్ది. సో, ఇలాంటి ఆవేశభరితమైన నిర్ణయాలకు సంబంధించి మీ ఒపీనియన్ ఏంటి?
ఆహా! ఆ! No sir. అంటే మేబీ ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో నీ నీ మీద నువ్వు వర్క్ చేసుకో. ఫస్ట్ నిన్ను నువ్వు హ్యాపీగా ఉంచుకో. I think నువ్వు ఈ పని నువ్వు ఫస్ట్ చేస్తే you will not even think about that. And నువ్వు సరే ఇది నువ్వు చేసిన తర్వాత కూడా నీకు అలాంటి ఆలోచనలు వస్తున్నాయి అనంటే, I think first of all నీ లైఫ్ నువ్వు తీసుకోవడం అది నీ చేతిలో లేదు. God gave you life and it's in God's hand. So, if you are going through suffering, I would say suffer. But don't take that. Maybe సఫరింగ్‌ని కూడా ఎంజాయ్ చేయడం నేర్చుకో కానీ <chuckles> taking life is never the solution and never do that. It's very stupid.
Good line. సఫరింగ్‌ని కూడా ఎంజాయ్ చేయడం నేర్చుకో. Good one.
Yeah!
So, ఇంకొక లాస్ట్ క్వెషన్ బట్ అడగాలంటే కష్టంగానే ఉంది.
Thank you.
వెంకయ్య నాయుడు గారి
Okay.
Yashna Yashna గారి పెళ్ళెప్పుడు?
<chuckles> Okay. Yashna గారి పెళ్లి ఎప్పుడా? త్రిష గారు పెళ్లి చేసుకున్నప్పుడు.
అంటే ఎప్పుడని?
<laughs> అది జరగదు.
చెప్పరా?
అది జరగదు. చెప్పరా కాదు. జరగదు.
ఏంటండి?
Like I don't know. I am very anti.
అయ్యో! Yashna గారిని ఇంప్రెస్ చేద్దామని అక్కడ చాలా మంది ఇన్‌స్టాగ్రామ్‌లో క్యూ కట్టుకొని కూర్చొనున్నారు.
Yeah! Impress చేయండి. That's cool. That's all right. అది ఓకే.
అంతేగాని పెళ్లి.
పెళ్లి ఒద్దు. కావాలి అంటే డేట్ చేయడము అవన్నీ ఓకే. కానీ నో పెళ్లి.
హ్మ్.